Hi friends, welcome back to our channel. Twenty six February two thousand twenty four రోజున తెలంగాణ సీఎంఓ ఆఫీస్ నుంచి LRS పైన ఒక కీలక అప్డేట్ అనేది వచ్చింది. అయితే ఇక్కడ ఏంటంటే మీరు గమనించాల్సిన విషయము, ఈ అప్డేట్ వచ్చేసి కొత్త LRS Scheme గురించి కాదు. కొత్త LRS Scheme అనేది ఎక్కడ కూడా ఇవ్వలేదు. టూ థౌజండ్ ట్వంటీలో ఎవరైతే LRS కోసం దరఖాస్తు చేసుకున్నారో, for example individual plot owners అంటే అన్అప్రూవ్డ్ లేఅవుట్లలో కొనుక్కున్నటువంటి ఇండివిజువల్ ప్లాన్ ప్లాట్ ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళు వెయ్యి రూపాయలు కట్టి దరఖాస్తు చేసుకున్నారు. సిమిలర్గా అన్అప్రూవ్డ్ లేఅవుట్ చేసినటువంటి ఓనర్స్ ఉంటారు కదా, లేఅవుట్ ఓనర్స్, వాళ్ళు టెన్ థౌసండ్ రూపీస్ కట్టేసి దరఖాస్తు చేసుకున్నారు. సో ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా ఏంటంటే గతంలో వేరియస్ కోర్ట్ కేసెస్ పడడం వల్ల పెండింగ్లో ఉన్నాయి. సో దానిపైన ఒక అప్డేట్ అనేది సీఎం గారు ఇవ్వడం జరిగింది. ఆ ప్రెస్ నోట్లో ఏముంది అని క్లియర్గా మనం పరిశీలిస్తే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వచ్చేసి ఈ స్కీమ్లో ఏంటంటే కొత్త దరఖాస్తులు అనేవి తీసుకోవట్లేదు. ఇక చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, మార్చ్ థర్టీ ఫస్ట్లో గడువు అనేది ఇవ్వడం వల్ల అసలు ఆ గడువు అనేది కొత్తది దరఖాస్తు చేసుకోవడానికా లేదంటే అసలు ఏంటి అనేది చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. స్టెప్ బై స్టెప్ దాంట్లో ప్రెస్ నోట్ క్లియర్గా చూస్తే ఉన్నటువంటి పాయింట్స్ ఏంటంటే, ఎవరైతే LRS ట్వంటీ ట్వంటీలో పేమెంట్ చేస్తారో, దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళ యొక్క దరఖాస్తులు సెకండ్ పేమెంట్ అంటే రిమైనింగ్ పేమెంట్ తీసుకొని రెగ్యులరైజ్ చేయండి అని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్, నా యొక్క ఫీజు వచ్చేసి LRS ఫీజు వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ పడుతుంది అనుకోండి. నేను ఆల్రెడీ ఒక థౌజండ్ రూపీస్ పే చేసిన. So remaining forty nine thousand rupees నా దగ్గర నుంచి పే చేయించుకొని నా యొక్క ప్లాట్ని రెగ్యులరైజ్ చేస్తారు. సో ఇది కాన్సెప్ట్ అన్నట్టు. సో ఇట్లా ఏంటంటే ఆల్మోస్ట్ టూ థౌజండ్ ట్వంటీలో మనకి ఒక రెండు జీవోలు వచ్చినాయి, one thirty one G O and one thirty five G O అని చెప్పేసి LRS గురించి రెండు వచ్చినాయి. సో ఆల్మోస్ట్ మనకు ఒక టూ మంత్స్ టైం ఇచ్చేసి ఈ టూ జీవోస్ ద్వారా అందరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారు. సో ఇక్కడ ఏంటంటే గ్రామ పంచాయత్, మున్సిపాలిటీస్ అండ్ మున్సిపల్ కార్పొరేషన్స్లలో కలిపి దాదాపు ట్వంటీ ఫైవ్ ల్యాక్ LRS అప్లికేషన్లు వచ్చినాయి. ఇవన్నీ కూడా అలానే పెండింగ్ ఉన్నాయి ఈ ఫోర్ ఇయర్స్ కూడా. సో ఇప్పుడు ఏంటంటే అధికారులకి ఈ మార్చ్ థర్టీ ఫస్ట్ లోపు ఎంటైర్ ప్రాసెస్ అంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్ LRS అప్లికేషన్స్ని సెకండ్ పేమెంట్ చేయించుకొని ఎక్కడైతే ఎలిజిబిలిటీ ఉందో రెగ్యులరైజ్ చేసుకోవడానికి అక్కడ రెగ్యులరైజ్ చేయండి అన్నారు. సిమిలర్గా ఏంటంటే మీరు గమనించాల్సిన విషయము, సో మనం డబ్బులు కట్టినాం కదా అని చెప్పేసి మన రెగ్యులరైజ్ అవుతుంది అని గ్యారంటీ ఇవ్వలేము. ఎందుకు అంటే దానిలో క్లియర్గా మెన్షన్ చేసిన కండిషన్స్ ఏంటి అంటే, గవర్నమెంట్ ల్యాండ్స్లో మీ ప్లాట్ ఉంటే రెగ్యులరైజ్ అవ్వదు, చెరువు శిఖంలలో మీ యొక్క ప్లాట్స్ ఉంటే అవి రెగ్యులరైజ్ అవ్వవు, ఎండోమెంట్, వక్ఫ్ ఇలాంటి ల్యాండ్స్లలో ఉన్నా సరే మీ యొక్క ప్లాట్స్ రెగ్యులరైజ్ కావు. అండ్ ఏమైనా కోర్ట్ ఆర్డర్స్ కనుక వచ్చి ఉంటే ఆ ప్లాట్స్ కూడా రెగ్యులరైజ్ కావు. సో ఇవన్నీ కాకుండా టైటిల్ ఫ్రీ ఉండి డిస్ప్యూట్స్ లేకుండా క్లియర్ ఉన్న ప్లాట్స్ మాత్రమే ఈ LRS Scheme కింద రెగ్యులరైజ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే చాలామంది ఈ ఫీజుల విషయాలలో కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఫీజు ఎలా క్యాలిక్యులేట్ చేయాలి ఏంటి అనేది.
దాని గురించి నేను ప్రీవియస్ నా వీడియోస్లో క్లియర్గా ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అనేది కేస్ స్టడీస్ తీసుకొని చేశాను. అవన్నీ కూడా మీకు నా డిస్క్రిప్షన్లో నా వీడియోలో కనిపిస్తాయి, అది ఫస్ట్ చూడండి. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే విషయము, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీలో మనం దరఖాస్తు చేసుకున్నప్పటికీ ఇప్పటికీ మార్కెట్ వాల్యూస్ అనేవి చాలా పెరిగినాయి, దానిపైన ఎలా ఉంటుందో ఏంటో అనేది కన్ఫ్యూజ్ అవుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. అలాంటి ఏం అవసరం లేదు. క్లియర్గా మన యొక్క జీవోస్లో ఏముంది అంటే యాజ్ అండ్ డేట్, ఆ డేట్ కట్ ఆఫ్ డేట్ ఎప్పుడైతే ఇచ్చారో వన్ థర్టీ వన్ జీవోలో, ఆ డేట్ ఏంటి అంటే twenty sixth August two thousand twenty. ఆ డేట్ అప్పుడు మార్కెట్ వాల్యూస్ ఎలా అయితే ఉన్నాయో వాటిపైన మాత్రమే క్యాలిక్యులేషన్ అనేది ఉంటుంది. అంతే తప్ప ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఇప్పుడు రేట్స్ రివైజ్ అయినాయి కాబట్టి రేట్స్ పెంచుతారనేది మాత్రం అపోహ పెట్టుకోకండి. క్లియర్గా మన జీవోస్లో అండ్ మన గైడ్లైన్స్లో ఉన్న విషయమే ఇది. పాత అప్పటి రేట్స్ ప్రకారమే క్యాలిక్యులేషన్ అనేది ఉంటుంటుంది. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే కట్ ఆఫ్ డేట్ కూడా ఇంతవరకు పెంచలేదు. అదే cut off date one thirty one జీవోలో ఏదైతే కట్ ఆఫ్ డేట్ ఉందో twenty sixth August two thousand twenty అనేది అదే కంటిన్యూ అవుతుంది. ఇంకా దాన్ని కూడా ఏం అప్డేట్ అనేది చేయలేదు. ఈ టూ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. అండ్ థర్డ్ పాయింట్ ఏంటి అంటే ఆబ్వియస్గా నేను ఫస్టే చెప్పాను, కొత్త LRS Scheme అనేది లేదు అండ్ కొత్త దరఖాస్తులు కూడా లేవు, ఉన్న వాటినే ప్రాసెస్ చేయమని చెప్పేసి క్లియర్ ఆదేశాలు ఉన్నాయి. సో దీంట్లో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి అప్డేట్స్తో మీ ముందుకు వస్తూ ఉంటాం. Thank you.